ఈనాటి పాత్రికేయుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రెండే రెండు కారణాలు. నిత్యము అనునిత్యము నేను నిజాయితీపరుణ్ణి, నేను సత్యహరిశ్చంద్రుణ్ణి, నేను నా కొడుకు చాలా నిజాయితీపరులము, అనునిత్యము తనకు తానే కితాబిచ్చుకుండే సత్యహరిశ్చంద్రుడు, నీతిపరుడైనటువంటి మన ప్రొద్దుటూరు అన్నా హజారే. అన్నా హజారే అంటే ఎవరన్నా అనుకునేవారు ప్రొద్దుటూరు ప్రజలు, ఎవరో కాదు, మన వరదరాజరెడ్డి గారే. నిన్నలే మొన్నటి దినం రెండు రకాల విమర్శలు, ఒక రకమైన విమర్శ, ఒక రకమైన తనకు తాను కితాబు ఇచ్చుకున్నాడు. పాత్రికేయుల సమావేశంలో రెండు విషయాలు చెప్పినాడు. ఒకటి, నా పైన విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు చేసినాడు. వ్యక్తిగతమైన నా వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ, హేళన చేస్తూ అనేక రకాల అవినీతి ఆరోపణలు చేసినాడు నా మీద. రెండవది, ఆయనకు ఆయన కుమారునికి ఆయనే కితాబు ఇచ్చుకున్నాడు. నేను నా కొడుకు చాలా నీతిపరులము, నిజాయితీపరులము, అబద్ధాలే చెప్పము, సత్యహరిశ్చంద్రులం అని చెప్పి ఆయనకు ఆయనే కితాబు ఇచ్చుకున్నాడు. ఈ రెండు విషయాలు ఆయన మాట్లాడినాడు ప్రజలారా. ఈ రెండు దానిలకు వరదరాజులరెడ్డి గారి కోసము, ఒకవేళ వరదరాజులరెడ్డి గారి కోసం కాకపోయినా ప్రజా జీవితంలో ఉండే రాచమల్లు ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నా మీద ఎప్పుడైనా నా ప్రత్యర్థి ఆరోపణ చేస్తే అవి స్వీకరించాల్సిన సందర్భం వస్తే ఆ ఆరోపణను స్వీకరించి నేను ప్రజలకు వివరణ ఇచ్చుకోవాలి. ఇది నా బాధ్యత నా రాజకీయ జీవితంలో. వరదరాజులరెడ్డి గారు నా పైన చేసిన ఆరోపణలు ఏమైతే ఉన్నాయో అవన్నిటికీ నేను వివరణ ఇస్తా. ఎట్లా ఇస్తానంటే, ఆయన నా మీద మాట్లాడిన వీడియో 2-3 సార్లు విన్నా నేను. ఎందుకంటే ఏ ఆరోపణలు చేసినాడు అనేది చెప్పి ఒక్కొక్కటిగా నోట్ చేసుకున్నా. ప్రతి చిన్న విషయాన్ని నా పైన ఆయన మాట్లాడిన ప్రతి చిన్న విషయాన్ని రాసుకున్నా. ప్రతి చిన్న విషయానికి విడివిడిగా ఒక్కొక్క దానికి నా వైపు నుండే న్యాయం ఏందో, నిజాయితీ ఏందో ప్రజల ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తా. ఎక్కడ కూడా కోపగించుకునేది లేదు, ఎక్కడ కూడా ఒక మాట కూడా దుబారా మాట్లాడేది లేదు. ఆయన ఒకవేళ కోపగించుకొని మాట్లాడినా, అవహేళనగా మాట్లాడినా కూడా నేను మాట్లాడదలుచుకోలే. ఆయన వయసును గౌరవించాలనుకునే గౌరవిస్తాను.
రెండవది, నా మీద ఆయన ఆరోపణ చేసినట్టే నా మీద చేసిన ఆరోపణలు వివరణ ఇస్తూ ఆయన రాజకీయ జీవితంలో ఆయన చేసిన అవినీతి పనులకు సంబంధించి, మోసాలకు సంబంధించి, దుర్మార్గాలకు సంబంధించి నాకు తెలిసిన అనేక రకాల ఆరోపణలు నేను కూడా చేస్తాను ప్రజలారా. వరదరాజులరెడ్డి గారు కూడా గౌరవంగా వాటిని స్వీకరించి రెండుసార్లు ఎమ్మెల్యేనే నేనే ప్రజా జీవితంలో ఉండగాటి బాధ్యతగా స్వీకరించినప్పుడు 6 సార్లు ఎమ్మెల్యేగా ఉండి, అందులోనూ ప్రజెంట్ ఎమ్మెల్యేగా మీరు ఉండారు కాబట్టి నాకంటే మీరు ఇంకా ఎక్కువ బాధ్యతగా నా ఆరోపణలను స్వీకరించి ప్రజల కోసమైనా మీరు వివరణ ఇయ్యాల. ఆ ఇచ్చే వివరణ ఎట్లా ఇవ్వాలంటే, ఇప్పుడు నేను ఎట్లయితే ఇస్తానో, నా మీద నువ్వు చేసిన ఆరోపణలకు నేను ఏ విధంగా అయితే ఇస్తానో ఒక్కొక్కటిగా ఎర్రగడ్డ మీద పొట్టు వలిచినట్టు పొరదిచ్చాం కదా, అట్లా చెప్తా. నా మీద చేసిన ఆరోపణలకు నేను వివరణ ఇస్తా. నీ మీద నేను చేసే ఆరోపణలకు కూడా ఒక్కొక్కటిగా వివరణ ఇవ్వాల. దాటవేసే ప్రయత్నం కానీ, కొన్నిటికి చెప్పి కొన్నిటికి చెప్పకపోవడం కానీ, ఊరికి వేగ్గా ఒక మాట నేను చేయలేదనడం కానీ అది నిజాయితీ అనిపించుకోదు వరదరాజులరెడ్డి గారు. ఎస్, నా మీద నువ్వు చేసిన ఆరోపణలకే ముందు సమాధానం ఇస్తా. నేను ఉద్యోగాలు వేసి డబ్బులు తీసుకున్నా అని చెప్పి ఒకటి చేసినావు. దానికి నా సమాధానం ఏంటంటే, నేను వందల ఉద్యోగాలు వేయడానికి కావాల్సిన శక్తి నా దగ్గర ఉండదు. నేను వేస్తే గీస్తే 2 రకాల ఉద్యోగాలు వేయగలుగుతా. ఒకటి అంగన్వాడీ టీచరు, ఆయా. ఇది మేము చెప్తే ఆర్డీఓ ఎవరైతే ఉండారో వాళ్ళ దగ్గర లిస్టు పోయినా స్థానిక ఎమ్మెల్యే అధికారంలో ఉన్నప్పుడు ఎవరు చెప్తే వాళ్ళు వేస్తారు. 2, ఎక్కడైనా సబ్స్టేషన్ వస్తే అందులో ఒక సబ్స్టేషన్కి 4 3 ఉద్యోగాలు వేయగలుగుతాం. ఇందుకు తప్ప వేరే ఉద్యోగాలు పెద్దగా వేయగలిగిన స్థితి నాకేమీ రాదు. నాకే కాదు, నీకు కూడా రాదు ఎమ్మెల్యేగా. ఇందులో నేను ఉద్యోగాలకు సంబంధించి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఉదాహరణకు పోసా భాస్కరు మొన్నటి వరకు నాతో ఉన్నాడు, ఇప్పుడు నీతో ఉన్నాడు ఆ పిల్లోడు. నిన్నలేమన్నా నీ పక్కన కూర్చొని స్టేట్మెంట్లో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా నీతో పాటు ఉన్నాడు. నాతో కలిసి ఉండేటప్పుడు ఆ వార్డు ఇన్ఛార్జిగా, ఆ వార్డు వాళ్ళ భార్య కౌన్సిలర్గా భాస్కర్ నా దగ్గరకు వచ్చి, నా వార్డులో ఒక అంగన్వాడీ టీచర్ ఉద్యోగం వచ్చిందన్నా, ఇదిగో ఈ పేరుకు వెయ్యాలా అని ఇచ్చినాడు. మన రాజకీయాల్లో నేనైనా వరదరాజులరెడ్డి గారైనా ఎవరైనా స్థానిక నాయకత్వం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో, కౌన్సిలర్ ఉంటే కౌన్సిలర్, ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన పేరుకే వేస్తాం. భాస్కర్ ఇచ్చిన పేరుకే అంగన్వాడీ టీచర్ ఉద్యోగం నేను వేసిన. భాస్కర్ వాళ్ళతో లెక్క తీసుకున్నాడా లేకుంటే తన కార్యకర్తకి ఉద్యోగం వేసినాడా అనేది ఎవరికి సంబంధం? భాస్కర్కు సంబంధం.
ఆ మనిషితో 3 లక్షలు 2 లక్షలు భాస్కర్ డబ్బులు తీసుకున్నాడని తర్వాత చెప్పినారు. భాస్కర్ని అడుగు, నువ్వు అంగన్వాడీ టీచర్ ఉద్యోగం వేసినాడు కదా నీకు ఆనాటి ఎమ్మెల్యే, నువ్వు చెప్పిన వాళ్ళకే వేసినాడు కదా, డబ్బులు నువ్వు తీసుకున్నావా భాస్కర్, లేకుంటే నువ్వు తీసుకొని పోయి ఆయనకి ఇచ్చినావా అని అడుగు. లేదు కార్యకర్తకే వేసింటాడు, అది ఆయన ఇష్టం. లేదు ఆయన పేదవాడే 2-3 లక్షలు ఇస్తారని చెప్పి తీసుకొని వేసింటాడు, అది ఆయన ఇష్టం. వానికి ప్రయోజనం చేసి వానికి సమ్మతమయ్యి ఈ కౌన్సిలర్కో ఇన్ఛార్జ్కో 2-3 ఇస్తే నేను చేయగలిగింది ఏమీ లేదు. సబ్స్టేషను ఒక పల్లెలో వస్తుంది, ఆ పల్లెలో లీడర్ ఎవరుంటే గోపల్లెలో సబ్స్టేషన్ వస్తుంది, గోపల్లెలో గోవర్ధన్ ఎవరు చెప్తే వాళ్ళకు వేస్తా సబ్స్టేషన్లో ఉద్యోగం. దానికి 4 లక్షలు 5 లక్షలు 6 లక్షలు డబ్బులు ఇస్తే గోవర్ధన్ తీసుకుంటాడు, లేదంటే తన మనిషికి వేసుకుంటాడు. ఇంతే. ఇంకా నేను ఉద్యోగాలకు డబ్బు తీసుకున్నాను అన్నావు, తీసుకోలేదనే దాని గురించి చాలా చెప్తాను నేను. 24 గంటలు ఇప్పుడు మొన్నటి వరకు మాతో ఉండి దస్తగిరి, పైడాల దస్తగిరి కదా, మాతో ఉండి ఇప్పుడు నీ పక్షాన చేరి ఉట్టి పుణ్యానికి నేనేమి చేయకపోయినా నన్ను విమర్శిస్తున్నాడు, నాతో ప్రయోజనం పొంది. వాళ్ళ కొడుకు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏదో చిన్న ఉద్యోగం వేయించినా, డబ్బులు తీసుకొని వేయించినానా, నాతో ఉండాడనే ప్రేమతో వేయించినానా, దస్తగిరిని అడుగు. వాళ్ళ దస్తగిరి అంటే అబద్ధం చెప్తాడు, నిజం చెప్తాడు, వాళ్ళ కొడుకుని అడుగు పెద్ద ఆయన. టౌన్ బ్యాంకులో కొన్ని ఉద్యోగాలు వేసినా, నీ మనుషులకు వేసినా, నీ మనుషుల పిల్లలకు. గతంలో నువ్వు ఒక 3 ఉద్యోగాలు వేసినావు. గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్న కొడుకు, కానిస్టేబుల్ బసవయ్య కొడుకు, ఇంకొకరికి ఎవరికో వేసినావు. నా పీరియడ్ వచ్చిన తర్వాత వాళ్ళ టైం అయిపోయి ఉద్యోగాలు తీసేసినారు. తిరిగి మళ్ళీ వాళ్ళకు వెయ్యాలంటే నేను వేయాల్సిన స్థితి వచ్చింది. నీ మనుషులు కదా అనే కోపంతో నేను వాళ్ళను తొలగించలే. లేకుంటే వాళ్ళకు తిరిగి నేను ఉద్యోగం వేస్తానా కదా 10 లక్షలు తీసుకోవచ్చు అని చెప్పి వాళ్ళతో 10 రూపాయలు లెక్క తీసుకోలే, ఊరిక వేసినా. నీకు 30 ఏళ్ళు బండి తోలినాడు, 40 ఏళ్ళు డ్రైవర్ సుబ్రాయుడు రామేశ్వరం, ఎనలేని సేవ చేసినాడు, ఆయన గాలికి వదిలేసినావు. వాళ్ళ కొడుకు ఉద్యోగం వేసినా నేను టౌన్ బ్యాంకులో, రూపాయి లెక్క తీసుకోలే. కాలనీలో కేకే అన్న కొడుకు వేసినా రూపాయి లెక్క తీసుకోలే. అంటే మా రాజకీయ జీవితంలో డబ్బు తీసుకోకుండా ఎంతోమంది కార్యకర్తలకు ఉద్యోగాలు వేసే అవకాశం వస్తే వేస్తాము. కొన్ని చోట్ల ఎక్కడైనా మాకు సంబంధించిన నాయకులు ప్రయోజనం పొందే పరిస్థితి ఉంటే వారి ప్రయోజనం పొందడానికి సహకరిస్తాం పెద్దాయన. మరి నువ్వు ఏ విధంగా చేస్తున్నావో అది నువ్వే చూసుకో. ఇది నా ఉద్యోగాలకు సంబంధించి నువ్వు చేసిన ఆరోపణకు నా వైపు ఉండే నిజాయితీతో కూడిన సమాధానం.